Hi friends, welcome back to my channel all in one Ujwala. ముందుగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూడండి. అలాగే ఈరోజు అయితే మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేసేయండి నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ముందుగా మష్రూమ్స్ తీసుకోవాలి. మష్రూమ్స్ అంటే నిజంగా పుట్టగొడుగులు కాదండి, ఇవి అయితే ఆర్టిఫిషియల్. ఇవి కూడా టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. వీటిని అయితే ముందుగా శుభ్రంగా మట్టి లేకుండా వాష్ చేసుకోవాలి. ఇవి వాష్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసి కొంచెం వాటర్ వేసి సాల్ట్ పసుపు వేసి ఉడకబెట్టాలి. అప్పుడు అవి కొంచెం స్మెల్ రాకుండా ఉంటాయండి, మట్టి వాసన వస్తాయి కదా మష్రూమ్స్. ఆ తర్వాత ఉడికిన తర్వాత అలాగైనా ఫ్రై చేసుకోవచ్చు, లేదా వీటిని సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. వీటిని అయితే నేను సన్నగా కట్ చేస్తున్నాను. కట్ చేసిన తర్వాత వీటిలోకి పచ్చిమిరకాయ, ఉల్లిపాయ, టమాటా, కరివేపాకు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నువ్వులు, కొత్తిమీర, అలాగే మసాలా దినుసులు. ముందుగా బాండీలో ఆయిల్ పెట్టుకొని బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, అలాగే యాలక్కాయలు వేసి కొంచెం ఫ్రై అవనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ని కూడా లైట్గా ఫ్రై చేసుకోండి, ఎందుకంటే వీటిని మిక్సీ పడతాం కాబట్టి. ఆ తర్వాత రెండు టమాటాలు ఇవి కూడా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం కచ్చాపచ్చాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత వేయండి, వేడివేడిగా అయితే అస్సలు వేయొద్దు. ఆ తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న నువ్వులను కూడా మిక్సీలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నువ్వులు కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టండి. ఆ తర్వాత మళ్ళీ అదే బండి గ్యాస్ మీద పెట్టుకొని మళ్ళీ ఒక చిన్న ఆనియన్ కట్ చేసి వేసి ఆనియన్ని ఫ్రై చేయాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇది కొంచెం పచ్చివాసన పోయిందాక ఫ్రై చేయండి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు, దాంట్లో రెండు పచ్చిమిర్చి ఇవి వేసి లైట్గా ఫ్రై చేయండి. ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే మనం ముందుగా కొంచెం పసుపు వేసుకొని ఆ తర్వాత ముందుగా కట్ చేసుకున్న మష్రూమ్స్ వేసి ఈ ఆయిల్లో కొంచెం మష్రూమ్స్ని ఫ్రై అవనివ్వండి. అప్పుడైతే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి నువ్వుల పేస్ట్ వేసి కలపాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం కారం, ఆ తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ, గరం మసాలా పేస్ట్ ఇవన్నీ వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టి వదిలేసేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ కొంచెం సైడ్లు పక్కకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఆ తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో వాటర్ అయితే పోసుకొని చూసి పోసుకోండి. వాటరు మనం కొంచెం పోసుకుంటే ఆల్రెడీ మష్రూమ్స్ ఉడికిపోయాయి కాబట్టి కొంచెం పోస్తే సరిపోతుంది. ఆ తర్వాత ఒక్క పది నిమిషాలు మూత పెట్టి మళ్ళీ ఉడికించండి. టెన్ మినిట్స్ తర్వాత తీసి కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టి తీయండి. ఆ తర్వాత అయితే వేడి వేడిగా మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను టేస్ట్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నాను. అలాగే మీకు కనుక మన వీడియోస్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్తే వెళ్తే వీడియోకి ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.